దాల్చిన చెక్కని ఎలాంటి సమస్యలలో ఏ రకంగా ఎలాగ ఔషధం కింద వాడచ్చు వరుసగా తెలుసుకుందాం. దగ్గు, జలుబులు ఇవి ప్రతి వాళ్ళని ఇబ్బంది పెట్టే సమస్యలు. ముఖ్యంగా ఇలాంటి చలికాలపు రోజులలో, ఇలాంటి సందర్భాలలో దాల్చిన చెక్కని వాడి ఈ దగ్గు జలుబులు తగ్గించుకోవచ్చు. ఎలాగో తెలుసుకుందాం. ఒక గ్రాము దాల్చిన చెక్క పొడిని తీసుకోండి. అంటే దాల్చిన చెక్కని మెత్తగా పొడి చేసి ఒక గ్రాము తీసుకోండి. ఈ గ్రాము దాల్చిన చెక్క పొడికి తగినంత తేనె కలపండి. పేస్ట్లా చేసి ఉదయం సాయంత్రం నాలుకతోటి చప్పరిచ్చి మింగుతూ ఉండండి. ఇది దిగుతూనే గొంతులో నస, ఆ దగ్గు, ఆ జలుబు ఇలాంటి సమస్యను తగ్గిస్తుంది. ఇలాగా మూడు పూట్ల తీసుకుంటూ ఉంటే రెండు మూడు రోజుల్లోనే ఈ సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక నిద్రారాహిత్యం ఒక పెద్ద సమస్య కింద మారిపోయింది. ఈ కంప్యూటర్ ఉద్యోగాలు కానీ, షిఫ్ట్ ఉద్యోగాలు కానీ వీటిలలో పడి ఈ నిద్రని అశ్రద్ధ చేస్తారు. ఆ తర్వాత ఇక నిద్ర పట్టకపోవడం అనేది ఒక పెద్ద సమస్య కింద మారిపోతూ ఉంది. దీంతో జ్ఞాపక శక్తి తగ్గటం, అలాగే ఇంకా అనేక సమస్యలు, ఎక్కువసార్లు మూత్ర మూత్ర విసర్జనకి పోవాల్సి రావటం, జీర్ణాశయ క్యాన్సర్లు ఇలాంటి వాటి అన్నింటిలోనూ దాల్చిన చెక్క ఉపయోగపడుతుందని తేలింది. ఒక గ్రాము దాల్చిన చెక్క పొడిని రోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు ఒక కప్పు పాలకి కలిపి తీసుకుంటూ ఉంటే మానసిక అలసట తగ్గుతుంది. దీంతో ఏమంత కష్టం లేదు కదా. సింపుల్గా ఒక పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పొడిని తీసుకోండి, పాలకు కలపండి, తాగేయండి రోజు రాత్రిపూట. దీంతో అలసట తగ్గుతుంది, మానసిక అలసట తగ్గుతుంది. సహజమైన ప్రశాంతమైన చక్కటి నిద్ర మీ సొంతం అవుతుంది దీంతో. అలాగే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అంతేకాదు మూత్రాశయం లోపల ఉండేటువంటి ఆ కండరాలు ఉంటాయి కదా, వాటిని స్ట్రెంథన్ చేస్తుంది. ఆ బలహీనత తగ్గుతుంది. దీంతో ఎక్కువసార్లు మూత్ర విసర్జన చేయాల్సి రావడం అన్న సమస్య తగ్గుతుంది, పాలియూరియా తగ్గుతుంది. ఈ ఔషధాన్ని ఇలాగే ఒక చిటికెడు అంటే ఒక పావు టీ స్పూన్ ప్రమాణంగా తీసుకుంటూ ఉంటే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూట్ల ఒక మూడు నెలల పాటు తీసుకుంటే ప్రైమరీ స్టేజ్లో ఉండేటటువంటి అంటే ప్రాథమిక దశలో ఉండేటటువంటి జీర్ణాశయపు క్యాన్సర్స్ని కూడా అరికట్టవచ్చు, అంటే ప్రివెంట్ చేయొచ్చు అని అధ్యయనంలో తేలింది, సాక్ష్యాధారాలతో సహా రుజువైంది. కాబట్టి ఈ కోలాన్ క్యాన్సరు, రెక్టల్ క్యాన్సరు ఇవి ప్రారంభంలో ఉన్నప్పుడు, లేకపోతే ఇవి వస్తాయి అన్న అనుమానం ఉన్నప్పుడు దీన్ని ప్రివెంటివ్గా తీసుకోవచ్చు, దీన్ని ఒక ట్రీట్మెంట్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇది ఇలాంటి కోలాన్ క్యాన్సరు, రెక్టల్ క్యాన్సర్స్ని ప్రివెంట్ చేస్తుందని అధ్యయనాలలో సాక్ష్యాధారాలతో సహా రుజువైంది. చిటికెడు దాల్చిన చెక్క పొడిని తేనె కలపండి, పిప్పి పంటి పైన అలాగ ఉంచండి, దాన్ని నొక్కి పట్టి ఉంచండి. దీంతో ఆ నొప్పి, ఆ పోటు, ఆ బాధ తగ్గుతాయి. రోజు రెండు లేదా మూడు సార్లు ఇలా చేయండి, ఆ పిప్పి పడిన సమస్య తగ్గుతుంది.
ఇక ఏదన్నా కీటకాలు కుట్టినా, లేకపోతే ఎగ్జిమా, తామర, గజ్జి ఇలాంటి చర్మ వ్యాధులు ఇబ్బంది పెడుతూ ఉన్నా ఈ దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది. చిటికెడు దాల్చిన చెక్క పొడిని తీసుకొని దానికి తేనె కలపండి. తేనె కలిపి ఎక్కడైతే పురుగులు కీటకాలు కుట్టాయో అక్కడ పూయండి. దీంతో వెంటనే మీకు రిలీఫ్ వస్తుంది, ఆ పెయిన్ తగ్గుతుంది. ఇదే ఔషధాన్ని మీరు ఎగ్జిమా, తామర, గజ్జి ఇలాంటి స్కిన్ డిసీజెస్ మీద కూడా వాడచ్చు. దీన్ని లేపనం చేస్తూ ఉంటే స్కిన్ డిసీజ్లో మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ఎగ్జిమా, తామర, గజ్జి ఇలాంటివి ఉన్నప్పుడు కానీ, ఏదైనా క్రిమి కీటకాలు కుట్టినప్పుడు కానీ మీరు గుర్తుపెట్టుకొని దీన్ని వాడుకోండి. సింపుల్, చిటికెడు దాల్చిన చెక్క పొడిని తీసుకొని తేనె కలిపి పేస్ట్లా తయారు చేసి ఆయింట్మెంట్లా పూసుకోవాలి. ఈ సమస్యలు తగ్గుతాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే మొటిమల్ని దాల్చిన చెక్క అద్భుతంగా తగ్గిస్తుంది. ఎలాగో తెలుసుకుందాం. ఒక భాగం దాల్చిన చెక్క పొడికి మూడు భాగాలు తేనె కలపండి. దీన్ని రాత్రి ఆ మొటిమల మీద పట్టించండి. ఉదయం గోరువెచ్చటి నీళ్ళతో కడిగేసుకోండి. దీంతో ఆ మొటిమల సమస్య తగ్గుతుంది. ఇక కొంతమందికి ఇలాంగేటెడ్ ఊల అంటే కొండనాలికి జారుతుంది, జారి తగిలినప్పుడల్లా దగ్గు వస్తూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో కూడా దాల్చిన చెక్క ఉపయోగపడుతుంది. దాల్చిన చెక్కని సాన్రాయి మీద నీళ్లు చిలకరిస్తూ అరగదీసి గంధం తీయండి. అంటే దాల్చిన చెక్క గంధం వస్తుంది. దీన్ని జాగ్రత్తగా కొండనాలికి పట్టించాలి. ఎలా పట్టిస్తారు? ఒక పుల్లకి దూదిని చుట్టి ఆ దూదిని ఈ దాల్చిన చెక్క ఆ పేస్ట్లో ముంచాలి. జాగ్రత్తగా కొండనాలికి అద్దాలి. దీంతో ఆ కొండనాలుకలో ఉండే వాపు తగ్గి దగ్గు తగ్గుతుంది. అలాగే తెల్ల మచ్చల్లో కూడా దాల్చిన చెక్క ఉపయోగపడుతుంది. దాల్చిన చెక్కని నీళ్లు చిలకరిస్తూ నూరండి. నూరి గంధం తీయండి. దీన్ని ఆ తెల్ల మచ్చల మీద పూస్తూ ఉంటే క్రమంగా బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి ఆ హైపోపిగ్మెంటెడ్ ప్యాచెస్ తగ్గుతాయి. అంతేనా, నల్ల మచ్చల్లో కూడా దాల్చిన చెక్క ఉపయోగపడుతుంది. దాల్చిన చెక్కని నిమ్మరసంతో నూరండి. అంటే నిమ్మరసం పిండుతూ ఆ దాల్చిన చెక్క మీద దాన్ని ముద్దగా చేసి ముద్దగా నూరి గంధం తీసి దాన్ని పట్టిస్తూ ఉండండి. నల్ల మచ్చలు తగ్గిపోతాయి. అంటే సాండ్రాయి మీద కాస్త నిమ్మరసం పిండుతూ దాల్చిన చెక్కని అరగదీయండి, పేస్ట్ అవుతుంది. లేదు దాల్చిన చెక్కను ముందే మెత్తగా పొడి చేసుకొని దానికి నిమ్మరసం కలపండి, పేస్ట్ అవుతుంది. దీన్ని ఈ నల్ల మచ్చల మీద పూయాలి. దీంతో క్రమంగా నల్ల మచ్చలు తాలూకా గాఢత తగ్గుతుంది. అలాగే కీళ్ళ నొప్పిలో కూడా దాల్చిన చెక్క ఉపయోగపడుతుంది. ఉదయము సాయంత్రము ఒక కప్పు వేడి నీళ్ళకి ఒక గ్రాము అంటే పావు టీ స్పూన్ దాదాపుగా ఈ దాల్చిన చెక్క పొడిని కలిపి రెండు స్పూన్ల తేనె కూడా కలిపి టీ తాగినట్టుగా తాగుతూ ఉండండి. అలాగే దీన్ని పైపూతకు కూడా వాడండి. అంటే ఆ కీళ్ళ నొప్పుల మీద పూసుకోవాలి. దీంతో ఆ కీళ్ళ నొప్పులు తగ్గుతాయి.
అలాగే నోటి దుర్వాసనని కూడా దాల్చిన చెక్క తగ్గిస్తుంది. ఉదయం సాయంత్రం ఒక కప్పు వేడి నీళ్ళని తీసుకొని దానికి ఒక పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పొడిని కలిపి రెండు స్పూన్ల తేనెను కూడా కలిపి వడపోసుకొని ఒకసారి పుక్కిల పడుతూ ఉండాలి, బాగా గలకరించాలి. దీంతో నోటి దుర్వాసన తగ్గుతుంది. కాబట్టి ఈ ఫోటిడా ఓరిస్ అంటే నోటి దుర్వాసన మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు, అది మీ సోషల్ ఐసోలేషన్కి కారణమైనప్పుడు దీన్ని తయారు చేసుకొని వాడుకోండి. ఒక మంచి మౌత్ ఫ్రెషనర్ లాగా ఉపయోగపడుతుంది ఇది. దీన్ని ఒక గార్గ్లింగ్ సొల్యూషన్ లాగా వాడుకోవచ్చు. ఉదయం సాయంత్రం ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకొని దానికి ఒక పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పొడిని, రెండు టీ స్పూన్ల తేనెని కలిపి దాన్ని ఒక చక్కటి సొల్యూషన్లా తయారు చేసి పుక్కిడి పట్టాలి. నోటి దుర్వాసన తగ్గుతుంది. అలాగే ఆకలి తగ్గినప్పుడు, అరుగుదల తగ్గినప్పుడు, కడుపు ఉబ్బరింపు ఉన్నప్పుడు ఇలాగ జీర్ణక్రియ సంబంధ సమస్యల్లో దాల్చిన చెక్క చక్కగా ఉపయోగపడుతుంది. దాల్చిన చెక్క, సొంఠి, యాలకులు, సైంధవ లవణం ఈ పొడులు సమంగా కలిపి ఉంచుకోవాలి. ఔషధం సిద్ధం అవుతుంది. ఈ కాంబినేషన్ రాసుకోండి. దాల్చిన చెక్క, సొంటి పొడి, యాలకుల గింజల పొడి, సైంధవ లవణం, ఈ అన్ని పొడుల్ని కలిపేసేసి, అంటే ఈక్వల్ ప్రపోర్షన్స్లో తీసుకొని కలిపి ఔషధాన్ని సిద్ధం చేసుకోండి. రోజు ఉదయం సాయంత్రం రెండు సార్లు కూడా ఫుడ్ తర్వాత అర గ్లాసు గోరువెచ్చటి నీళ్ళకి దీన్ని కలిపేసేసి తాగుతూ ఉండాలి. దీంతో ఈ అగ్నిమాంద్యం అంటే ఆకలి లేకపోవటం, అజీర్ణం అంటే ఇండైజెషను, కడుపు ఉబ్బరింపు అంటే బ్లోటింగ్ ఇలాంటివి తగ్గుతాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే, జుట్టు రాలటం అన్న సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఈ దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది. ఒక పావు కప్పు ఆలివ్ నూనెని పరోక్షంగా వేడి చేయండి. దీనికి రెండు లేదా మూడు స్పూన్ల దాల్చిన చెక్క పొడిని, అలాగే రెండు లేదా మూడు స్పూన్ల తేనెని కలపండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు తలకు పట్టించండి. తేనెని మీరు తలకు పట్టించినా జుట్టు ఏం తెల్లబడుతుంది, అపోహ. తలకు పట్టించండి. ఒక గంట ఆగండి, తల స్నానం చేస్తూ ఉండండి. దీంతో అది రక్త ప్రసరణ పెంచి వెంట్రుకల కుదురుని స్టిమ్యులేట్ చేస్తుంది. దీంతో జుట్టు బాగా పెరుగుతుంది. వారానికి ఒకటి లేదా రెండు సార్లు ఈ రకంగా చేయండి. రెండు నెలలు చేస్తే చాలు, మీరు ఆ మార్పును మీకు మీరే గమనించగలుగుతారు. పావు కప్పు ఆలివ్ నూనెని వేడి చేసి రెండు లేదా మూడు స్పూన్ల దాల్చిన చెక్క పొడిని, రెండు లేదా మూడు స్పూన్ల తేనెని కలిపి పేస్ట్లా చేసి గోరువెచ్చగున్నప్పుడు తలకి రాసుకోవాలి. గంట ఆగి తల స్నానం చేస్తూ ఉండాలి. వారానికి రెండు సార్లు ఇలా చేస్తే చాలు. ఇలాగే రెండు నెలలు చేయండి, మంచి ఫలితం కనిపిస్తుంది. ఇక diabetes లో దాల్చిన చెక్క ఉపయోగం అంతా ఇంత కాదు, సింప్లీ అమేజింగ్. దాల్చిన చెక్క, పసుపు, పొడపత్రి, నల్ల జీలకర్ర వీటి పొడుల్ని సమంగా కలపండి. ఈ కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. దాల్చిన చెక్క, పసుపు, పొడపత్రి ఆకు, నల్ల జీలకర్ర అన్ని చూర్ణాలని ఈక్వల్గా కలిపి నిల్వ చేసుకోండి. ఔషధం సిద్ధం అవుతుంది. ఉదయం సాయంత్రం అర స్పూన్ చొప్పున పావు గ్లాసు నీళ్ళతో కలిపి కానీ లేదా ఆ పావు గ్లాసు పాల కలిపి కానీ తాగుతూ ఉండాలి. దీంతో diabetes వ్యాధి కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అలాగే తలనొప్పిలో కూడా దాల్చిన చెక్క ఉపయోగపడుతుంది. దాల్చిన చెక్క పొడి, లవంగాల పొడి, బాదం పప్పు పొడులు సమంగా కలిపి ఉంచుకోండి. దీన్ని తగినంత బూస్ట్ లాగా, బోర్న్విటా లాగా పాలకు కలిపి లోపలికి సేవిస్తూ ఉండాలి. అలాగే పేస్ట్ లాగా చేసి కణతలకి నుదురుకి పట్టిస్తూ ఉండాలి. దీంతో అనేక రకాల తలనొప్పులు వెంటనే ఉపశమనం వస్తుంది. ఒక ఎనాల్జెసిక్గా ఇది పనిచేస్తుంది. తలనొప్పి ఇబ్బంది పెడుతున్నప్పుడు దాల్చిన చెక్క పొడి, లవంగాల పొడి, బాదం పప్పు పొడులు వీటిని పాలకు కలిపి లోపలికి సేవించాలి. పేస్ట్లా చేసి దీన్ని తలకి రాసుకుంటూ ఉండాలి లినిమెంట్ లాగా. ఈ నొప్పులు తగ్గుతాయి. ఇలాగా ఈ దాల్చిన చెక్కతో అనేక రకాల సమస్యలు తగ్గించుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ప్రథమ చికిత్సలు, గృహ చికిత్సలు. ఒకసారి ఈ సమస్యలు ఈ గృహ చికిత్సల స్థాయిని మించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీ నాడి చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. వీటిని తగిన అనుపాన సహపానాలతోటి ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.